పిఏ కారణంగా ఇంటా బయట కూడా ఎమ్మెల్యేకు తలనొప్పే. అయినా ఎమ్మెల్యేని వదలని జిడ్డు పిఏ. ఆ పిఏ చాలా కాస్ట్లీ. ఎంత కాస్ట్లీ అంటే ఎమ్మెల్యే పిఏ అయినప్పటికీ ఆయన ఎమ్మెల్యేకు సరిసమానంగా ఆస్తులు సంపాదించాడట. ఎమ్మెల్యేకు మించి ఎక్కువ ఆస్తులు ఆయన కూడగట్టుకున్నాడట. దాదాపు ముప్పై ఏళ్ల కాలం ఆయన ఆస్తులు దాదాపు నలభై కోట్ల పైనే దాటాయట. మామూలు ఉద్యోగం చేసినా సంపాదించలేని ఆస్తుల్ని పిఏగా ప్రస్తుతం ఆయన సంపాదించిన మాట సత్యమట. ఆ సంపదతో పాటు ఎమ్మెల్యేను మించిపోయాను అనే ఫీలింగ్ కూడా ఈ మధ్య కాస్త ఎక్కువైందట. త్వరలోనే ఆయన ఎమ్మెల్యేగా శాసనసభకు పోటీ చేసి ఎన్నికైనా ఆశ్చర్యపడక్కర్లేదని ఆయన దగ్గరగా ఉన్న కొంతమంది ఎలాగో మాట్లాడుకుంటున్నారట. ఇక ఒక శాసనసభ నియోజకవర్గం అంటే ఆ శాసనసభ నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఆ ఎమ్మెల్యేకి ఒక పిఏ ఉంటాడు. అదొక వ్యవస్థ. ఎమ్మెల్యే దగ్గరకు ఏ ఫిర్యాదు ఏ విషయంపై వచ్చినా పిఏను చూపించి అన్నీ చెప్తారు. పిఏతో అన్నీ మాట్లాడమని కూడా వివరిస్తారు. కానీ ఇక్కడ మాత్రం సీన్ రివర్స్. ఇక్కడ ఆ ఎమ్మెల్యే దగ్గరికి రావాలంటే మాత్రం ముందు పిఏని కలవాలి. పిఏకు తెలిసిన తర్వాతే ఎమ్మెల్యేకి అన్నీ తెలుస్తాయి. అందుకే ఆయన ఎమ్మెల్యే పిఏ కాదు, పిఏ గారు ఎమ్మెల్యేగా విశాఖలో ముద్రపడ్డారు. విశాఖలో ఎవరు ఎక్కడ ఎలా మాట్లాడినా ముందు ఈ పిఏ గురించే మాట్లాడతారు. బాగా సంపాదించుకున్న పిఏలో నంబర్ ఒకటో ప్లేస్గా ఉంటుందంటే అసలు నమ్మబుద్ధి కాదు. కానీ ఇది నమ్మాల్సిన నిజం, ముఖ్యంగా నమ్మాల్సిన సత్యం.